అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరిగి దొరికిన జీవితం పదో భాగం. గీత మీ కాబోయే భార్య. ఆవిడ గురించి చెప్పడానికి నేనెంతటి దాన్ని? ఈ నిర్ణయం సరైందో కాదో ఆలోచించుకోవాల్సింది ఇప్పుడు కాదనుకుంటాను. ఆమె మాటల్లో కఠినతకి కృష్ణమోహన్ ఆశ్చర్యంగా చూశాడు. ఆమె నుంచి ఏదో ఓదార్పు, సానుభూతి ఆశించిన అతను ఆ మాటకి దెబ్బతిన్నాడు. అవును నిజమే, ఇప్పుడేమనుకోవడానికి టూలేట్ అంటూ అదోలా నవ్వాడు. అతని నవ్వు ఆ మాటలు చూసేసరికి సరోజ కోపం చప్పున చల్లారి అతని పట్ల మమత పొంగింది. ఒక్క క్షణం గీత గురించి అంతా చెప్పేయాలని, కృష్ణమోహన్ లాంటి మంచి మనిషికి గీతలాంటి అహంభావి తగినది కాదని చెప్పాలనిపించింది. కానీ తను చెప్పడం నేరాలు చెప్పినట్లు అసహ్యంగా ఉంటుంది. ఎలా చెప్పడం? ఎలా చెప్పగలదు? ఆమె ఆలోచన తెగకముందే కృష్ణమోహన్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మర్నాడు ఆసుపత్రిలో పనిచూసుకుంటుండగా గీత వచ్చింది. ఆమెను చూసిన కృష్ణమోహన్ మొహం తిప్పుకున్నాడు. సారీ మోహన్, కోపం వచ్చిందా? గోముగా అంటూ దగ్గరికి వచ్చి భుజం పట్టుకు తిప్పుకుంది. ఎక్స్క్యూజ్ మీ, నిన్న అనవసరంగా గొడవ జరిగింది నా మూలంగా. Thanks, అనవసరంగా గొడవ చేశానని గ్రహించావు, అంతే చాలు బింకంగా అన్నాడు కృష్ణమోహన్. గీత, ఒక సంగతి చెప్తాను, దయచేసి విను. మా అమ్మ బ్రతికినంతకాలం మా ఇంట్లో మా అమ్మ అభీష్టానికి వ్యతిరేకంగా నేనేం చేయను. అలా అని భార్యకివ్వాల్సిన స్థానం ఈయనని అర్థం కాదు. కన్న తల్లిగా పెద్దావిడిగా ఆమెని గౌరవించడం నా ధర్మం. నాతో పాటు అది నీ ధర్మం కూడా కావాలి. అలా అని గుడ్డిగా తల్లి చెడ్డ చేస్తే అనుసరించేటంత అవివేకిని కాను. మా అమ్మ మనసు, ఆవిడ వ్యక్తిత్వం గురించి నాకు బాగా తెలుసు. ఆవిడ అనవసరంగా ఒకరిని నొప్పించే తత్వం కల మనిషి కాదు. అలాంటి ఆమె నిన్న అలా మాట్లాడిందంటే ఆమె మనసు నువ్వెంత నొప్పించావో అర్థం కాలేదా? అది మొదటిసారి కాదు, చాలాసార్లు జరిగింది. కనుకే ఆవిడ అంత మాత్రం మాట్లాడింది. నీవిది అర్థం చేసుకుంటే నీకు నాకు మంచిది గంభీరంగా అన్నాడు. అతి ప్రయత్నం మీద గీత ఆవేశాన్ని అణుచుకుంది. నిన్ను అలా మాట్లాడినందుకు తల్లి మందలించడం, పెళ్ళయ్యే వరకు జాగ్రత్తగా ఉండాలని తండ్రి బోధనతో ప్రోద్బలంతో క్షమాపణ చెప్పడానికి వచ్చింది. కానీ వచ్చాక కృష్ణమోహన్ ఎంత నెమ్మదిగా చెప్పినా అతని మాటల్లో కఠినత, ఆజ్ఞాపన ఆమె అహాన్ని మళ్లీ రెచ్చగొట్టింది. అల్లారు ముద్దుగా పెరిగిన గీత ఒకరిని ఆజ్ఞాపించడం తప్ప ఒకరి ఆజ్ఞ పాలించడం అలవాట్లేని గీత ఇంకా పెళ్లి కాకుండానే కృష్ణమోహన్ చూపించిన అధికారం ఆమెలో పౌరుషాన్ని రెచ్చగొట్టింది. అయినా నిన్న తండ్రి బోధ గుర్తు తెచ్చుకుని ఆవేశాన్ని అణుచుకుంది. కానీ అడగదలిచింది అడగకుండా ఉండలేకపోయింది. అంటే అత్తగారి పాదపూజ చేసుకుంటూ మడికట్టుకు మూల కూర్చోమనా నీ ఉద్దేశం? నేను అలా కూర్చోలేనని నీకు తెలుసు నిర్లక్ష్యంగా అంది. పెద్దల్ని గౌరవించాలంటే పాదపూజ చేయమని కాదు గీత, మనకిష్టం లేనిదైనా కొన్ని విషయాల్లో ఇతరుల అభిప్రాయాల్ని గౌరవించాలి. అయిష్టత వ్యక్తం చేయకుండా ఊరుకోవడం అలవర్చుకోవాలి. ఇన్నాళ్ళు నువ్వు ఆడిందాటగా పెరిగి ఉండవచ్చు. ఒక ఇంటి కోడలువయ్యాక ఆ ఇంటికి అనుగుణంగా మారాలి. ఓహో, అత్తింటి కోడలు అంటే వ్యక్తిత్వం చంపుకుని పడి ఉండాలని నాకు తెలియదులేండి. మోహన్, ఈ నాన్సెన్స్ నాకు చెప్పకు. ఇంతకీ నీ ఈ నీతి బోధ అంతా ఆ సరోజని ఏమి అనవద్దని చెప్పడానికేనా? సరోజని మీ అమ్మ నువ్వు నెత్తికెక్కించుకున్నారు గనక నన్ను ఎక్కించుకోమని చెప్పడానికా?
ఆ ముసలావిడికి బుద్ధి లేకపోతే నీ బుద్ధిలా మారినందుకు చాలా విచారంగా ఉంది వ్యంగ్యంగా అంది. మోహన్ మొహం ఎర్రబడింది. గీత, సరోజను ఏమన్నా అంటే మా అమ్మ కాదు, ఇకపై నేను ఊరుకోను కఠినంగా అన్నాడు. ఆ మాటతో గీత మొహం జేవురించింది. ఓహో, అంత ప్రేమ అన్నమాట. ప్రేమ అభిమానమో నీకర్థం కాదులే. మోహన్, మా ఇంట్లో పనివాణ్ణి నిన్ను ఒకలా ట్రీట్ చేస్తే నీకెలా అనిపిస్తుంది? హేళనగా రెట్టించింది. సరోజ పనిది కాదని లక్షసార్లు చెప్పాను కోపంగా అన్నాడు మోహన్. అది మీరనుకోవచ్చు, కానీ నేననుకోవడం లేదు పెంకిగా అంది. కృష్ణమోహన్ విరక్తిగా చూశాడు. అనుకోకపోతే జరిగే అనర్థాలకి నేను బాధ్యుణ్ణి కాను విసురుగా అన్నాడు. అంటే? ఆవేశంగా రెట్టించింది. బెదిరిస్తున్నావా? గీత ప్లీజ్, ఇక్కడి నుంచి వెళ్ళు, నన్ను రెచ్చగొట్టకు చిరాగ్గా అన్నాడు. గీత మొహం జేవురించింది. పెదాలు బిగబట్టి చూసింది. మోహన్, నీవింతలా మారిపోతావని నేనెప్పుడూ అనుకోలేదు. ఆ సరోజ వచ్చిన దగ్గర నుంచి నీవు మారిపోయావు. మోహన్, ఆ సరోజలో నీవేం చూశావు? ఆమె నాకంటే దేనిలో ఎక్కువని నిన్నంత ఆకర్షించింది? ఆవేశంగా ఉక్రోషంగా అంది. ఆ ఉక్రోషం ఏడుపులోకి దింపింది. అక్కడ కుర్చీలో కూలబడి టేబుల్ మీద మొహం పెట్టి ఏడవడం మొదలుపెట్టింది గీత. కృష్ణమోహన్ కంగారు పడ్డాడు. గీత, ఏమిటిది? ఎవరన్నా చూస్తే ఏమనుకుంటారు? మనం తర్వాత మాట్లాడుకుందాం, నీవింటికెళ్ళు. ఉహుం, వెళ్ళను అంటూ లేచి గబాల్న అతని గుండెల్లో మొహం దాచుకుని, Mohan, I love you Mohan. నాకు కాక నీ హృదయంలో ఇంకెవరికి స్థానం ఇచ్చినా భరించలేను మోహన్. నీవా సరోజ గురించి నాతో మాట్లాడకు మోహన్, నేను భరించలేను. గీత, ఏమిటి మాటలు? వదులు, ఇది ఆసుపత్రిని మర్చిపోతున్నావా అంటూ మృదువుగా వదిలించుకున్నాడు. ఇది వరకైతే కృష్ణమోహన్ ఇలాంటి అవకాశాన్ని వృధా పుచ్చేవాడు కాదు. ఈరోజు గీత స్పర్శ అతనిలో ఏ చైతన్యాన్ని, ఉద్రేకాన్ని రేకెత్తించలేదు. అంతేకాక గట్టిగా గీత ఆరోపణలు అబద్ధమని ఖండించలేకపోయాడు. అతనికి తెలియకుండానే అతనిలో ఈ మార్పు కలగడం అతనికి తెలియదు. కానీ గీత గుర్తించింది. అతను తనకు దూరమవుతున్నాడన్న సంగతి అర్థం అవగానే గీత అతన్ని ప్రసన్నుణ్ణి చేసుకోవాలని ఆరాటపడింది. చప్పున మొహ కవలికలు మార్చేసింది. అతని మొహం పట్టుకు తన వైపు తిప్పుకుని, వెళ్ళిపోతాను, నా మీద కోపం లేదని ఒక్క మాట చెప్పు అంది అర్థిస్తున్నట్టు. అంత బేలగా ఎప్పుడూ మాట్లాడని గీత మొహం చూసేసరికి కృష్ణమోహన్ మెత్తపడ్డాడు. కోపం లేదు, నీవు పెంకితనం మొండితనం మానేసి ఇలా ఉంటే నాకెందుకు కోపం వస్తుంది అన్నాడు లాలనగా నచ్చచెప్పే ధోరణిలో. మరి నేనిలా ఉండాలంటే అది నీలో ఉంది. నాకెప్పుడు కోపం తెప్పిస్తావు. నేనెంతో ప్రేమగా దగ్గరికి వచ్చేసరికి ఏదో అంటావు, నాకు కోపం వస్తుంది గీత బుంగమూతి పెట్టి అమాయకంగా అంది. సరే బాబు, నీవింక వెళ్తావా? అవతల పేషెంట్లు కూర్చున్నారు అన్నాడు నవ్వి Mohan. Okay, bye bye, tata అంటూ అతని చెంప సుతారంగా చేసి విలాసంగా బ్యాగ్ తిప్పుకుంటూ వెళ్ళింది గీత. అలా వెళ్తున్న గీతను చూసి ఎందుకో నిట్టూర్చాడు మోహన్. సరోజ, ఇవాళ రవీంద్ర భారతిలో నుంచి డ్యాన్స్ ప్రోగ్రాం ఉంది. మోహిని భస్మాసుర డ్యాన్స్ డ్రామా, వెళ్దామా?
కృష్ణమోహన్ మధ్యాహ్నం నిద్రలేచి కాఫీ తాగుతూ అడిగాడు. నేనా? నేనెందుకు? మీరిద్దరూ వెళ్ళండి అంది ముభావంగా. ఎవరిద్దరు? కనుబొమ్మలు ముడిచి అడిగాడు మోహన్. సరోజ అదోలా నవ్వింది. మీరు మీ శ్రీమతి గారు. ఆ నవ్వు చూసేసరికి కృష్ణమోహన్కి కోపం వచ్చింది. నేను నా శ్రీమతి వెళ్ళేటట్లయితే నిన్నెందుకు పిలుస్తాను? నీవు వస్తావో రావో చెప్పు. ఇంకో విషయం నీకు అనవసరం కోపంగా అన్నాడు. అతని అనవసర కోపానికి సరోజ కాస్త ఆశ్చర్యపడింది. అసలు ఈ మధ్య ఎందుకో కృష్ణమోహన్ చాలా చిరాగ్గా అన్యమనస్కంగా ఉంటున్నాడు. ఎప్పుడూ సౌమ్యంగా చిరునవ్వుతూ ఉండే అతని మొహం కళావిహీనమై ఏదో ఆలోచనలతో విసుగ్గా ఉంటున్నాడు. ఏదో సమస్య అతన్ని వేధిస్తున్నట్టు కనిపిస్తున్నాడు. సరోజ సరస్వతమ్మ రెండు మూడుసార్లు అడిగినా ఏం లేదన్నాడు. ఏమిట్రా ఆ కోపం? పక్కనే ఉన్న సరస్వతమ్మ సరోజ చిన్నబుచ్చుకోవడం చూసి సున్నితంగా మందలించింది. అవునమ్మా, గీతతో వెళ్లే మాట అయితే ఆవిడగారికి ఇలాంటివి ఇంట్రెస్ట్ లేదని తెలుసు కదా, ఈవిడెందుకు అడుగుతాను? ఏదో పోని సంగీతాభిరుచి అది ఉంది, ఇలాంటివి ఇష్టపడుతుందని పోనీగదా అని నా మీద అంత జాలి మీకెందుకులేండి సరోజ ఉడుకుమోత్తనంగా అంది. ఏమిటర్రా ఇద్దరు చిన్నపిల్లల్లా? వెళ్ళమ్మా సరోజ, సరదాగా. ఎప్పుడు ఇల్లు కదలనే కదలవు. వాడన్నట్లు నీకు ఇలాంటివి ఇష్టం కదా, వెళ్ళిరండి. మీరు రండి. మేమిద్దరం వెళ్తే ఏం బాగుంటుంది? ఎవరన్నా ఏదైనా అనుకుంటారేమో బిడియంగా అంది సరోజ. నిన్నేం కొరుకు తిననులే. నాతో రావడం ఇష్టం లేకపోతే మానే. ఈ కుంటి సాకులు ఎందుకు? ఎవరో ఏదో అంటారట హేళనగా కవ్వించాడు. కుంటి సాకులేం కాదు, ఎవరో ఎందుకు? మీ గీతాదేవి గారికి తెలిసిందంటే అబ్బాయి గారేం చెప్తారో అప్పుడు. ఆవిడ రేపొద్దున నిలయేసినప్పుడు మొహం ఎలా మారుతుందో చనువుగా ఎగతాళి పట్టించింది సరోజ. ఆ ఎగతాళి ఇదివరకైతే స్పోర్టివ్గా తీసుకునేవాడు మోహన్. కానీ ఇప్పుడు మనసు బాగోలేని అతనికి సరోజ అతని చాతకానితనాన్ని ఎత్తిపొడుస్తున్నట్లనిపించింది. చాలా కోపం, ఉడుకుమోత్తనం వచ్చాయి అతనికి. ఏం అంత చవట దద్దమ్మలా కనిపిస్తున్నానా సరోజ? చనువిచ్చానని నెత్తికెక్కాలని ప్రయత్నించకు. నీ హద్దుల్లో నీవుండు కోపంగాని విసవిస వెళ్ళిపోయాడు. ఆ మాటకి సరోజ వెలవెలపోయింది. సరస్వతమ్మకు మొహం ఎర్రబడింది. అవమానంతో సరోజ కళ్లల్లో నీరు తిరిగింది. సరోజ, ఛ, ఏమిటిది? వాడేదో ఇవాళ కోపంగా ఉన్నాడమ్మా. అసలు ఈ మధ్య వాడెందుకో చాలా చిరాగ్గా ఉంటున్నాడు. ఆ కోపంతో ఏదో అన్నాడు. అది పట్టించుకోకు. వాణ్ణి నేను కేకలేస్తాగా సముదాయించే ధోరణిలో సరోజతో అంది. సరోజ అదోలా నవ్వి కళ్ళు తుడుచుకుంది. ఆయన అన్నదానిలో తప్పేం లేదులేండి, తప్పు నాదే అంది. వాడెప్పుడు ఇలా లేడు. ఏమైందో ఈ మధ్య వాడికి అంతుబట్టకుండా ఉంది. సరోజ, వాడు బాధపడతాడు, వెళ్ళమ్మా, వస్తానని చెప్పిరా వెళ్ళు ఆవిడ ఆవేదనగా అంది. సరోజ ఒక్క క్షణం ఆలోచించి మేడ మీదకి వెళ్ళింది. మేడ మీద వాలుకుర్చీలో కళ్ళు మూసుకుని పడుకున్నాడు కృష్ణమోహన్. అతని మొహంలో గూడు కట్టుకున్న వేదన చూడగానే సరోజ చలించింది. అలికిడికి కళ్ళు విప్పి చూశాడు మోహన్. అతను చూడగానే తలదించుకుంది సరోజ. ఆమెను చూసి తప్పు చేసిన వాళ్ల తడబడుతూ ఏదో అనబోయాడు. ఆలోగా సరోజ, డాక్టర్ గారు క్షమించండి, నన్ను తొందరపడ్డాను అంది. ఆ మాటకి అతను చెప్పబోయింది ఆపేసి నిట్టూర్చి, సరోజ, నీవన్నా నన్ను అర్థం చేసుకోవా అన్నాడు ఆవేదనగా.
అర్థం ఎలా చేసుకోగలను? చనువుగా ఉండాలంటారు. తీరా చనువు చూపి దగ్గరవబోతే దూరం చేసేవారిని ఏమని అర్థం చేసుకోవాలో నాకు అర్థం కాదు. నా హద్దులు దాటినందుకు మంచి శిక్షే వేశారు. సరోజ క్షమించు, నా మనసేం బాగోలేదు. నీకెలా చెప్పాలో తెలియదు నాకు. నన్ను అర్థం చేసుకుని క్షమించగలిగితే క్షమించు బాధగా అన్నాడు. అతని వంక పట్టి పట్టి చూస్తూ, ఏమిటండి మీకు వచ్చిన కష్టం? మనసు బాగోలేకపోవడం ఏమిటి? కొత్తగా మాట్లాడుతున్నారు. ఈ మధ్య మీరెందుకు ఇలా ఉంటున్నారు? మీకొచ్చిన లోటేమిటి? ఆశ్చర్యంగా అడిగింది. కృష్ణమోహన్ నిర్లిప్తంగా నవ్వాడు. అది నీకు అర్థం కాదులే. సరే, ఇంతకీ డ్యాన్స్కి రావా నీవు? పదండి వెళ్దాం. మీ ఇంట్లో ఉన్నంతకాలం మీ ఆజ్ఞ ఎలా జవదాటను? కృష్ణమోహన్ మొహం వికసించింది. ఆ ఆ మాత్రం తెలుసుకున్నావు గదా, ఎప్పుడూ నాకెదురు చెప్పకు అన్నాడు నవ్వి. రవీంద్ర భారతిలో సరోజ పక్కన కూర్చుని నృత్యం చూస్తున్నంతసేపు మళ్ళీ మామూలు కృష్ణమోహన్గా మారాడు. చాలా రోజుల తర్వాత ప్రశాంతంగా ఉంది మనసు అతనికి. చాలా కుతూహలంగా చూస్తూ నృత్యంలో లీనమైన సరోజను చూసి, ఎలా ఉంది సరోజ? ఆప్యాయంగా అడిగాడు. ఆ గొంతులో మాధవానికి సరోజ ఏదో అయింది. చాలా బాగుంది, thanks. మీరు తీసుకురాకపోతే ఇంత మంచి ప్రోగ్రాం మిస్ అయ్యేదాన్ని అంది అతని వంక చూస్తూ. అయితే నాకేదన్నా మంచి ప్రెజెంట్ ఇయ్యాలి మరి, ఉత్తి thanks చెప్తే సరిపోదు చిలిపిగా అన్నాడు. సరోజ గతుక్కుమని చూసింది. కొంటిగా మెరుస్తున్న అతని కళ్ళు చూడగానే సరోజ గుండె దడదడలాడింది. ఏం కావాలో అడగండి కాసేపటికి అనగలిగింది. ఏం కావాలా అని క్షణం ఆలోచించి, ఇప్పుడు కాదు, సమయం వచ్చినప్పుడు అడుగుతాను, ప్రామిస్ చేశానని మర్చిపోకు అన్నాడు. సరోజ నిట్టూర్చింది. కృష్ణమోహన్ నవ్వుతూ ఏదో కామెంట్స్ చేస్తూ సరదాగా మాట్లాడుతూనే ఉన్నాడు అంతసేపు. అతను అలా సంతోషంగా సరదాగా సరోజ సరోజ అంటూ చనువుగా మాట్లాడుతుంటే సరోజకి బావ గుర్తుకొచ్చాడు. పక్కన కూర్చున్న అతని స్పర్శ ఆమెకి పాత రోజులు గుర్తురాసాగాయి. అంతలోనే ఆమెలో ఏదో నిస్పృహ, నిరాశ. కృష్ణమోహన్ బావ ఎలా అవుతాడు? తనకేమవుతాడు? ఆశలు పెంచుకునే అవకాశం కూడా లేదు అని తెలిసినా ఈ మనసు అతని పట్ల ఎందుకు ఆకర్షితురాలవుతుంది? అతనిలో భావం చూసుకోవడం, దానివల్ల మరింతగా బాధపడ్డం, ఇంతేగా తనకు మిగిలింది. నిట్టూర్చింది సరోజ తనకు తెలియకుండానే. ఏమిటి సరోజ అలా ఉన్నావు? ఇంతసేపు సరదాగా ఉన్నావు, ఇంతలో మళ్ళీ మూడేమిటి మారిపోయింది? ఆమెను గమనిస్తున్న అతను అడిగాడు. సరోజ తలదించుకుంది. చెప్పు సరోజ అన్నాడు మళ్ళీ. ఎందుకు చెప్పడం? మీరేం మార్చగలరా తీర్చగలరా? ఊరికే పెద్ద ఏదో చేసేవార్లా ఎందుకు అడుగుతుంటారు? ఆమెకు తెలియకుండానే కాస్త కరుకుగా అంది. ఆమె కోపాన్ని అర్థమైనట్లు చూస్తూ, అవును నిజమే, నేనేం తీర్చగలను, సారీ, క్షమించు అన్నాడు. ఆ మాటకి సరోజ మనసు చివుక్కుమంది. నీకేం కావాలి సరోజ? ఏదన్నా చేస్తాను నీకోసం, చెప్పు అనకూడదు ఎందుకంటాడు? తన మీద జాలి తప్ప అతనికి మరో అభిప్రాయం ఏం లేదు. కాస్త సరదాగా మాట్లాడితే ఏదో వెర్రిమొర్రి ఆశతో భ్రమపడి పొంగిపోతుంది తను. సరదాగా వచ్చిన మూడ్ చెడిపోయింది సరోజకి. ఆమె హావభావాలు గమనిస్తున్న కృష్ణమోహన్ నిస్సహాయంగా నిట్టూర్చాడు. ప్రోగ్రాం అయిపోగానే ఇద్దరూ బయటికి వచ్చారు. గుంపులో ఇటు అటు మనుషుల మధ్య సరోజని ముందు నడిపిస్తూ కారు దగ్గరకు వచ్చి కృష్ణమోహన్ ఒక్కసారి ఉలిక్కిపడ్డాడు. కారు దగ్గర నిల్చున్న గీతను చూడగానే ఇద్దరూ సర్పద్రష్టుల్లా అచేతనంగా నిలబడిపోయారు.
గీత కారును ఆనుకుని నిల్చుంది. మెరుస్తున్న కళ్లతో కృష్ణమోహన్ని, సరోజని కళ్ళు కదపకుండా మార్చి మార్చి చూసింది. ఆమె మొహం నల్లగా మాడిపోయి ఉంది. ఆమె కళ్ళు అసూయ ద్వేషాలను కక్కుతున్నాయి. కృష్ణమోహన్ ఒక్క క్షణం అచేతనుడై తర్వాత నెమ్మదిగా తేరుకున్నాడు. గీత అన్నాడు ఆశ్చర్యంగా ముందుకు అడుగువేసి. సరోజ గీతను ఆ విధంగా చూడగానే బిక్క చచ్చిపోయినట్లు దోషిలా తలదించుకుంది. గీత, నీవు నీవు తడబడ్డాడు కృష్ణమోహన్. నేనెలా వచ్చానన్నా అడగడం, నాకెలా తెలిసిందన్న ఈ ఆశ్చర్యం? ఏం దొంగతనం బయటపడిందని భయంగా ఉందా? తీక్షణంగా చూస్తూ కఠినంగా అంది గీత. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.